సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేనొక్కడిని కత్తి పట్టా. పరపతి కోసమో పెత్తనం కోసమో కాదు, ముందు తరాలు నాకిచ్చిన బాధ్యత. నాది ఫ్యాక్షన్ కాదు, సీమ మీద ఎఫెక్షన్. Veera Simha Reddy పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం, రూలింగ్ కర్నూలు.
మేం అధికారంలో ఉన్నాం.
కంగ్రాచులేషన్స్,
నేను home minister.
glad to meet you.
ఇక్కడ ఏం జరగాలో ఏం జరగకూడదో నిర్ణయించడానికి మీరెవరు?
చెప్పుకునే అలవాటు నాకు లేదు. జీఓని యాజ్ it is గా అమలు చేస్తూ ఉంటాను.
జీవోన్
మీ జీఓ గవర్నమెంట్ ఆర్డర్, నా జీఓ గాడ్స్ ఆర్డర్.
అభివృద్ధికి అడ్డుపడితే గవర్నమెంట్ ఊరుకోదు.
ఏ వృద్ధి?
అభివృద్ధి.
ఏది అభివృద్ధి మిస్టర్ హోమ్ మినిస్టర్? ప్రగతి సాధించడం అభివృద్ధి, ప్రజల్ని వేధించడం కాదు. జీతాలు ఇవ్వడం అభివృద్ధి, బిచ్చమెయ్యడం కాదు. పని చెయ్యడం అభివృద్ధి, పనులు ఆపడం కాదు. నిర్మించడం అభివృద్ధి, కూల్చడం కాదు. పరిశ్రమలు తీసుకురావడం అభివృద్ధి, ఉన్న పరిశ్రమలు మూయడం కాదు. బుద్ధి తెచ్చుకో, అభివృద్ధికి అర్థం తెలుసుకో.
మరొచ్చే పరిశ్రమని ఎందుకు వద్దంటున్నావు?
వాడు దోచుకోవడానికి వచ్చారు, not allowed.
నేను ఫోన్ కొడితే స్టేట్ పోలీస్ మొత్తం దిగుద్ది.
రారు, రానివ్వను, not allowed.
నీకెదురుగా నేనే వస్తా.
బై ఎలక్షన్ జనానికి భారం, not allowed.
ఏం చూసుకో నీకు ఆ పొగరు?
పదవి చూసుకుని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ. సంతకాలు పెడితే బోర్డు మీద పేరు మారుతుందేమో, కానీ ఆ చరిత్ర సృష్టించిన వాడి పేరు మారదు, మార్చలేరు. నరకడం మొదలు పెడితే ఏ పాటేదో మీ పెళ్ళాలో కూడా తెలీదు నా కొడకల్లా. అపాయింట్మెంట్ లేకుండా వస్తే అకేషన్ చూడను, లొకేషన్ చూడను.
ఒంటి చేత ఊచకోత కోస్తా నా కొడక. పదవి చూసుకుని నీకు పొగరేమో, బై బర్త్ నా డిఎన్ఏకే పొగరెక్కువ.
ఏ తిప్పుస్వామి కోరమీసం, తిప్పుస్వామి ఊరి కోసం, నమ్ముకున్న వారి కోసం, అగ్గిమంటే నీ ఆవేశం, నిన్ను తాకే దమ్మున్నోడు లేనే లేడయ్యా. మామూలు తాడు కట్టిన ముగ్గోడు ఇంకా పుట్టే లేదయ్యా. పల్లె నిన్ను చూసుకుంటా నిమ్మళంగా ఉందయ్యా, నీదే పేరు రాసి రక్ష రేకు కట్టుకుందయ్యా. మూడు పొద్దుల్లోన నిన్ను తలిచి మొక్కుతాందయ్యా. జై బాలయ్య జై బాలయ్య జై జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య జై బాలయ్య, మా అండదండ నువ్వుంటే అంతే చాలయ్యా.